Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు తీసుకొని మొత్తం వాష్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసి వన్ స్పూన్ నూనె కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత ఒక మామిడికాయ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో వాటర్ మొత్తం పోయే వరకు బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత అలా బాయిల్ అయిన తర్వాత ఆ తర్వాత పప్పు కొంచెం చల్లారిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని అలా కలిపిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ కూడా వేయాలి. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్న మామిడికాయ ముక్కలు మొత్తం యాడ్ చేసుకోవాలి. దాంట్లో వాటర్ మొత్తం పోవాలి. అలా పోయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు మొత్తం యాడ్ చేసి మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత పోపు వేయడం కోసం ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీరా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా జీరా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేయాలి. నాలుగు ఎండుమిరపకాయలు యాడ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కలిపేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ కచ్చాపచ్చా గ్రైండ్ చేసిన ఎల్లిపాయలు కూడా వేయాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక కలిపి పెట్టుకున్న మామిడికాయ కందిపప్పు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవ్వాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి కొంచెం చిక్కగా ఉంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి కొంచెం కుక్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేయాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మామిడికాయ పప్పు రెడీ. మీకు కనుక ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe. కొత్తగా చూసిన వాళ్ళైతే subscribe చేసుకోండి. Thank you for watching.